హలో అండి. వీకెండ్ వచ్చి హాలిడే ఉంది అంటే మార్నింగ్ అంతా ఇంట్లో టైం స్పెండ్ చేసిన ఈవినింగ్ వచ్చేటప్పటికి ఎక్కడికో ఒక చోటకి బయటికి వెళ్దామని సతీష్ గారు అంటారు. నాకు కూడా అదే అనిపిస్తూ ఉంటుంది. అలానే లాస్ట్ సాటర్డే సంగీకి వెళ్దామని చెప్పి సతీష్ గారు అన్నారు. సరే అన్నాను. అయితే మేము వెళ్తున్నామంటే సోహిత్ శౌర్య కూడా వస్తానన్నారు. అందుకని వాళ్ళతో పాటు మా వదిన కూడా వచ్చారు. అయితే ఎప్పుడూ కూడా బైక్ మీద వెళ్తామండి. ఎందుకు అంటే ట్రాఫిక్ ఎక్కువ మనకి ఇబ్బంది ఉండదు కదా. అయితే ఈసారి అందరం ఉన్నాం కదా అని కార్ తీశారు సతీష్ గారు. ఇంకా సంగీకి నేను సెకండ్ టైం కదండి, ఎప్పుడు డ్రెస్సెసే కాదు కొంచెం శారీ కూడా కట్టుకుందాం అని చెప్పే ఉద్దేశంతో ఈసారి శారీ ట్రై చేశాను. అయితే మా యోగి మాత్రం ఎంతమంది ఉన్నా ఎక్కడికి వెళ్తున్నా తనకి ఇష్టమైన ప్లేస్ ఏంటంటే అమ్మ ఒడేనండి. ఇంకా నా ఒళ్ళో నుంచి దిగను కూడా దిగలేదండి. ఇంకా గుడిలోకి వెళ్ళిన తర్వాత చెప్పనే అక్కర్లేదండి. సంఘీ టెంపుల్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఎంత ప్లేస్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగుంటుందో కదా. మా యోగి కూడా అంతే, చక్కగా అక్కడ అంతా తిరుగుతూ కూడా చాలాసేపు ఆడుకున్నారు. అయితే శౌర్య సోహిత్ కూడా వచ్చారు కదా, ఇంకా కార్లో అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళనే వెళ్ళలేదు. టెంపుల్లో మాత్రం మా దగ్గరికి రానే లేదండి, వాళ్ళతోనే ఆడుకుంటూ వాళ్ళతోనే ఉంది. నేను ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. నాతో సతీష్ గారితో ఫోటో అయితే లేదు. ఇగో ఇక్కడ ఒక చోట వీడియో తీసుకుందామని సతీష్ గారు ట్రై చేశారు. నేను ఇంకా సరదాగా ఇలా క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా ఇగో ఈ ఒక్క ఫోటోనే ఉందండి నాది యోగిది. ఇంకా మిగతావన్నీ కూడా శౌర్య వాళ్ళతో పాటు దిగింది. ఇంకా ఆడుకున్న చాలు ప్రసాదం తిందుగానా అని చెప్పి శౌర్య పిలుస్తున్నాడండి యోగిని. ఇదిగో చూసారా, లడ్డు పులిహోర తీసుకున్నారు. ఈ పెద్ద మనిషి అయితే అందరితో పాటు పెద్ద మనిషి తరహాలోనే ఉంటుందండి. అందరికీ చేతిలో పెడుతున్నారు కాబట్టి నాకు చేతిలోనే పెట్టాలి అని చెప్పి మారమైతే ఈ మధ్య బాగా చేస్తోంది మా యోగి. సో అది కూడా మంచిదే లేండి, పెద్దయిన కొద్దీ మనం తినిపించకుండా వాళ్ళంతట వాళ్ళే తింటారు. ఇంకా అక్కడ సాయంత్రం అయిపోయింది కదా, అమ్మవారికి తీసిన పూలమాలలు ఇచ్చారండి. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. నేను ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే అమ్మవారికి వేసిన పూలదండలు ఇస్తే వద్దు అని మాత్రం అననండి. మీరు కూడా అలా ఎప్పుడూ అనకండి. తీసుకుని వెళ్ళి గుమ్మానికి కానీ మన కార్కి కానీ కట్టుకుంటే చాలా మంచిది. సో అందుకని నేను తీసుకున్నాను. ఇదిగోండి నైట్ టైం అయితే ఇట్లా ఉంది వ్యూ. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్షం పడేటట్టు ఉంది కాబట్టి ఇంకా నల్లగా మేఘాలు ఉన్నాయి తప్ప లాస్ట్ టైం వెళ్ళిన వీడియో నేను పోస్ట్ చేయలేదు కదా, పోస్ట్ చేస్తాను. అదైతే చాలా బాగుందండి. ఇదిగో ఇంకా స్టార్ట్ అయిపోయాము, 7:30 అయిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి 8:30 అయిపోతుంది. అయితే సతీష్ గారు ఈ సంగీ టెంపుల్ ఎదురుకుండా ఇంకొక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు అయితే ఎప్పుడు వెళ్ళలేదంట. సో అందుకని ఆ రోడ్డు వెళ్దామని చెప్పి ఆ రోడ్ అయితే తీసుకుని వెళ్ళారండి. అక్కడ ఎట్లా ఉందంటే నిర్మానుషం అనమాట. ఇంకా ఇక్కడ వెహికల్స్ కానీ అవి కూడా చాలా తక్కువ వస్తాయంట రోడ్ అంతా కూడా. ఇంక ఇక్కడైతే ఇదిగో చూసారా పూల చెట్లు ఇట్లా ఉన్నాయి. సో ఇక్కడ దిగి ఒక ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గరే దిగి ఫొటోస్ అది తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చిందండి వెదర్, ఎవ్వరు లేరు, ఎవ్వరు రావట్లేదు. అండ్ అలానే ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా మంచిగా ఉంది. ఇదిగో చూడండి, ఇంక ఇప్పుడు ఫొటోస్ చూపిస్తాను నేను. ఇదిగోండి, సోహిత్ వాళ్ళ దగ్గరే ఉందండి. ఇంకా నేనైతే ఇలా చిన్న చిన్నగా ఫొటోస్ తీసుకున్నాను, ఎందుకంటే నేను సెకండ్ ఆర్ థర్డ్ టైం వచ్చాను కదా, వీడియోస్ అయితే పెద్దగా తీసుకోలేదు. సో మీరు కూడా ఫ్యామిలీతో సంఘీ టెంపుల్కి వెళ్తే ఇలానే ఎంజాయ్ చేస్తారనుకుంటా కదండి. సో మా యోగి అయితే మాత్రం ఇక్కడికి వెళ్తే మంచిగా ఎంజాయ్ చేస్తుందండి, ఎందుకంటే ప్లేస్ ఎక్కువ ఉంటేనే కదా పిల్లలకి ఆడుకోవాలి అని అనిపిస్తుంది. ఇదిగో చూసారా, మా సతీష్ గారు అయితే ఫోటోలు తీయమంటే సరిగ్గా తీరకానండి, సెల్ఫీలు మాత్రం మంచిగా తీసుకుంటారండి. మా వీడియో మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.